అందరికీ నమస్కారం. నేను మీ ఔట రాజశేఖర్, JR news group media. నేను ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందిస్తూ, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు బీసీల అభ్యున్నతికై, బీసీల రిజర్వేషన్ల కోసం నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వంలో అసెంబ్లీలో బిల్లును ఆమోదించి కేంద్రం కేంద్ర ప్రభుత్వం ముందు ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఆమోదించాలని, అది ఆమోదించే వరకు పోరాటం తప్పదని ఐదు, ఆరు, ఏడు తేదీలలో ఢిల్లీలో ధర్నాకు వెళుతున్న తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా JR news group media B C రిజర్వేషన్ల పోరాటానికి రాష్ట్ర ప్రభుత్వం ముందడుగు వేసిన సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి JR news group media సంపూర్ణ మద్దతు పలుకుతుంది. అదేవిధంగా గతంలో రాష్ట్ర అంటే దేశానికి స్వతంత్రం రావడంలో కాంగ్రెస్ పార్టీ పాత్ర ఉంది. అదేవిధంగా ప్రత్యేక తెలంగాణ ఏర్పాటుకు సోనియా గాంధీ వలన కాంగ్ అంటే ప్రత్యేక తెలంగాణ ఏర్పాటు అయ్యింది. ఈ విధంగా ఏదైనా కాంగ్రెస్ పార్టీ ద్వారానే, కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే సాధ్యమవుతుందని కనిపిస్తుంది. ఇప్పుడు బీసీల రిజర్వేషన్ కానీ, రాబోయే బహుజన రాజ్యాధికారం కూడా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతున్నట్లు కనిపిస్తుంది. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వ పెద్దలకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో మన JR న్యూస్ వ్యూవర్స్కు, సబ్స్క్రైబర్స్కు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన ఛానల్ను ఆశీర్వదిస్తున్న అందరికీ మాకు దేవుళ్ళ దేవుళ్ళుగా మేము చూస్తున్నాము. వారందరికీ ఎప్పటికీ రుణపడి ఉంటాం. వారందరూ కూడా ఈ బీసీ రిజర్వేషన్ల పోరాటానికి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. మన ఛానల్ను ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాలని మరీ మరీ కోరుతున్నాను. అందరికి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీ ఔట రాజశేఖర్.